Hi hello welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం టీటీడీకి సంబంధించినటువంటి అర్జిత సేవా టిక్కెట్లు లేదా ఐదు వందల రూపాయల దర్శన టిక్కెట్లు అంటారు కదా, వాటిని ఏ విధంగా బుక్ చేయాలైతే చూద్దాము. మనకు చాలామందికి అయితే స్పెషల్ ఎంట్రీ దర్శనం కానీ లేకపోతే ఫ్రీ దర్శనం టోకెన్లు కానీ దొరకనప్పుడు చాలా వరకు ఇవి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, దర్శనం కూడా ఈజీగా అవుతుంది. వీటిని మనము ఏ విధంగా బుక్ చేసుకోవాలి, వీటిలో ఏ రకాలు ఉంటాయి అనేది అయితే ఇప్పుడు చూద్దాము. ఎంతకంటే ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ అర్జిత సేవ టికెట్లు అనేది బుక్ చేసే పద్ధతిని అయితే ఇప్పుడు డీటెయిల్గా చూద్దాము ఒకసారి. మొదటగా మీరు ఏదైనా ఒక బ్రౌజర్ తీసుకొని సెర్చ్ బార్లో టీటీడీ టీటీడీ దేవస్థానంస్ అని సెర్చ్ చేయండి. అలా చేయంగానే మీకు ఇక్కడ కొన్ని వెబ్సైట్స్ అయితే రావడం జరుగుతుంది. వాటిలో ఏదైనా తిరుపతి tirumala Tirupati దేవస్థానం అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అని ఉంటుంది. దాన్ని అయితే అదే ఒరిజినల్ వెబ్సైట్, దాన్నే క్లిక్ చేసుకోవాలి. వీటిలో చాలా వరకు డూప్లికేట్ వెబ్సైట్లు కూడా ఉన్నాయి కాబట్టి చూసుకోండి. మీరు అఫీషియల్ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అని ఉంటేనే అది కరెక్ట్ అయిన వెబ్సైట్ అనమాట. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధమైన వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది, అఫీషియల్ tirumala వెబ్సైట్. ఇక్కడ కార్నర్లో ఉన్నటువంటి లాగిన్ అనే దాని మీద మొదటగా క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక ఇక్కడ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ అని అయితే అడగడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి గెట్ ఓటీపీ అని ఉంది దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. ఓటీపీ క్లిక్ చేయగానే మీ ఓటీ ఆ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు లాగిన్ అయితే అవ్వడం జరుగుతుంది. ఈ లాగిన్ అనే దాన్ని మీరు ఈ అర్జిత సేవ టికెట్ ఉదయం పది గంటలకు రిలీజ్ అవుతాయి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ముందే లాగిన్ చేసి పెట్టుకొని రెడీగా ఉండాలి. అలా లాగిన్ చేసి ఉంచుకున్నట్లయితే పది గంటల అవ్వగానే మీరు ఓపెన్ చే ఎమ్మటి అర్జిత సేవ టికెట్ మీద క్లిక్ చేయగానే మీకు తొందరగా అయితే బుక్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా లాగిన్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా బుకింగ్ టైము రిలీజ్ అయిన టైంకి కరెక్ట్గా మీరు అర్జిత సేవ టికె సేవ అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీకు టైమర్ అనేది రన్ అవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కరికి ఈ టైమర్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా పడుతుంది. ఒక్కొక్కరికి మూడు నిమిషాలు పడుతుంది, ఒక్కొక్కరికి నాలుగు, ఒక్కొక్కరికి నాలుగున్నర, ఒక్కొక్కరికి ఐదు నిమిషాలు అనేది పడుతుంది. ఎంత తక్కువ టైం పడితే అంత తొందరగా చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కానీ మనం చేయగలిగేది అయితే ఏం లేదు. టైం అనేది రన్ అవుట్ అయ్యి మొత్తం అయిపోయేదాకైతే వెయిట్ చేయాలి. అలా టైం మొత్తం అయిపోయిన ఒక పది సెకండ్ల ముందు మీకు గంట గంట మోగిన సౌండ్ అయితే వస్తుంది అలర్ట్ కోసం. ఆ పది సెకండ్లు కూడా అయిపోయిన తర్వాత ఈ గంట మోగి పది సెకండ్లు కూడా అయిన తర్వాత మీకైతే పేజ్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మొదటగా మీరు శ్రీవారి టెంపుల్ tirumala ఉంది కదా, దాన్ని అంతనే ఉంచుకోవాలి. ఆ పక్కన సెలెక్ట్ సేవ అని ఉంటుంది. అంటే ఇక్కడ శ్రీవారి సేవ టెంపుల్ అని ఎందుకుందంటే శ్రీవారి పైన tirumala శ్రీవారి శ్రీవారికి కాకుండా కింద సప్తగిరి ప్రదక్షిణశాల అని, గోవిందరాజు స్వామి అని, పద్మావతి అమ్మవారి ఇలా టెంపుల్స్కి అయితే అర్జిత సేవ టికెట్లు బుక్ చేసుకోవడానికి అయితే దీంట్లో అవకాశం ఉంటుంది. కాకపోతే మనం శ్రీ పైన వెంకటేశ్వర స్వామి, tirumala వెంకటేశ్వర స్వామికి బుక్ చేసుకోవాలి కాబట్టి శ్రీవారి టెంపుల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత పక్కన సెలెక్ట్ సేవ అని ఉంటుంది. మనకు అర్జిత అర్జిత సేవలో నాలుగు రకాల సేవలు అయితే ఉండడం జరుగుతుందన్నమాట. అవి వచ్చేసి మనకి అవి వచ్చేసి అర్జిత బ్రహ్మోత్సవం, కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, అలాగే ఉంజల సేవ. ఈ నాలుగు రకాల సేవలు అయితే ఉండడం జరుగుతుంది. వీటిలో కళ్యాణోత్సవంకి ఒకరికైనా ఇద్దరికైనా కానీ వెయ్యి రూపాయలు ఛార్జ్ చేయబడుతుంది. మిగతా వాటికి ఒక్కొక్క పర్సన్కి ఐదు రూ ఐదు వందల రూపాయలు ఉంటుందన్నమాట. ఇలా ఓపెన్ అయిన తర్వాత అలా అలా మీకు ఏ సేవ కావాలో ఆ సేవని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద క్యాలెండర్లో మీకు ఏ నెల అయితే రిలీజ్ అయిందో ఆ రిలీజ్ అయిన క్యాలెండర్ టైంలో గ్రీన్ కలర్లో ఉన్న వాటిల్లో గ్రీన్ కలర్ అంటే అవైలబిలిటీ ఉన్నట్టు అనమాట. ఎల్లో కలర్ ఉంటే ఆల్మోస్ట్ అయిపోవడానికి రెడీగా ఉన్నట్టు, లేదా ఇలా రెడ్ కలర్లో ఉన్నట్టయితే మాత్రం ఆ డేట్కి అయిపోయినట్టు అని మనం అర్థం చేసుకోవాలి. ఇలా చూ ఓపెన్ అయిన తర్వాత గ్రీన్ కలర్లో ఉన్న వాటిలో మీకు కావాల్సిన డేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే మీకు కింద సేవలు ఎన్ని అవైలబిలిటీ ఉన్నాయైతే మొత్తం చూపిస్తుంది. వాటిలో మీకు కావాలి వాటిలో సేవను సెలెక్ట్ చేసుకొని ఎంతమందికి అనేది ఇక్కడ పైన వన్ నెంబర్ ఆఫ్ టికెట్ అని ఉంది కదా, అక్కడ ఒకరికా ఇద్దరికా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇందాక చెప్పేది కళ్యాణోత్సవం అయితే ఒకరికే వస్తుంది, అది వెయ్యి రూపాయలు. దాంట్లోనే ఇద్దరు వెళ్ళొచ్చు అనమాట, లేదంటే ఒకరైనా వెళ్ళొచ్చు, అది మీ ఇష్టము. మిగతా వాటికైతే రెండు, ఒకరు కావాలంటే ఒకరికి, రెండు కావాలంటే రెండు సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మనకు జనరల్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయమని వస్తుంది. అందులో ఈమెయిల్ అడ్రస్సు, అలాగే సిటీ, మీ యొక్క ఊరి పేరు, అలాగే స్టేటు, మీరు ఏ స్టేట్కి చెందిన వాళ్ళు అనేది ఇక్కడ సెలెక్ట్ చేయాలి. అలాగే కంట్రీ, మీ యొక్క కంట్రీని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని పక్కన పిన్ కోడ్ కాడ మీ యొక్క విలేజ్ యొక్క విలేజ్ కానీ టౌన్ కానీ యొక్క పిన్ కోడ్ని ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత పిలిగ్రిమ్ డీటెయిల్స్ అంటే భక్తులు ఎంతమంది చేస్తున్నారు వాళ్ళ యొక్క డీటెయిల్స్ని ఇక్కడ మీరైతే ఎంట్రీ చేయాలి. అంటే పిలిగ్రిమ్ యొక్క పేరు, ఏజీ, అలాగే జెండరు, ఐడి ప్రూఫ్, ఆధార్ కార్డా, పాస్పోర్టా, మీరు ఏ సెలెక్ట్ ఐడి ప్రూఫ్ ఏ సెలెక్ట్ చేశారో దాని యొక్క నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే సెకండ్ పర్సన్ డీటెయిల్స్ కూడా name, age, gender, I D proof, photo I D number entry చేసి కంటిన్యూ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. మీకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ముందుగానే ఒక పేపర్ మీద కానీ నోట్ ప్యాడ్లో కానీ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఈజీగా గబగబా ఎంట్రీ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలా మొత్తం ఎంట్రీ చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మీకు డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకోమని అయితే రావడం జరుగుతుంది. అలా అన్నీ వెరిఫై చేసుకున్న తర్వాత మళ్ళీ కంటిన్యూ మీద అయితే క్లిక్ చేయాలి. చేసుకున్న తర్వాత పేమెంట్ డీటెయిల్స్లోకి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. మనకు పేమెంట్ అనేది మనకు మీకు పేమెంట్ అనేది ఎగ్జాక్ట్ పేమెంట్ అనేది యూపీఐ కానీ, క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ ఉంటాయి. వాటిలో మీకు ఏ మెథడ్ కావాలో ఆ మెథడ్ ద్వారా సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేసినట్లయితే మీ యొక్క పేమెంట్ అనేది సక్సెస్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. ట్రాన్సాక్షన్ హ్యాస్ బీన్ సక్సెస్ఫుల్ అని మీ యొక్క ట్రాన్సాక్షన్ నెంబరు మరియు బుక్ చేసిన టికెట్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనం ఈజీగా అర్జిత సేవ టికెట్లు అనేది ఐదు వందల అర్జిత సేవ టికెట్ లేదా ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు అనేది బుక్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ రసీదు కూడా డౌన్లోడ్ రిసిప్ట్ మీద క్లిక్ చేసినట్లయితే రసీదు మనకు ప్రింట్ అయితే రావడం జరుగుతుంది. లేదనుకుంటే మళ్ళీ లాగిన్ అయ్యి బుక్ హిస్టరీలోకి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో నాకు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.